మాట్లాడు.
ఆ స్టాక్ అమ్మితే 30,000 కోట్లు తిరిగి వెంటనే ప్రభుత్వానికి సివిల్ సప్లైస్ కార్పొరేషన్.
తెలుసు మాకు. అందరికీ తెలుసు, అది తెలియని ఎవరు.
రెండవ మాట, ఆల్రెడీ అమ్మిన ధాన్యం ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి రావాల్సిన పైసలు 16,000 కోట్లు ఉన్నాయి. ఆ రిసీవబుల్స్ ని, ఈ స్టాక్స్ ని రెండింటిని చూపకుండా, రెండింటి గురించి మాట్లాడకుండా 56,000 కోట్ల అప్పు, 56,000 కోట్ల అప్పు అని దాన్ని కూడా ఇగో ఇలా లోడ్ చేసింది. ఈ 6,71,000 కోట్లు అనే దానిలో దాన్ని కూడా మోపి లేని అప్పును ఉన్న అప్పుగా చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసే ప్రయత్నం, రిసీవబుల్స్ స్టాక్స్ ఉన్నా ఆస్తులున్నా వాటిని చూపెట్టకుండా దాచేసి మా మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం ఏదైతే చేసినారో దానికి ఒక సివిల్ సప్లైస్ కార్పొరేషనే ఒక గొప్ప ఉదాహరణ.
చాలే. ఉత్తదే అది ఎవ్వరు తెలియదు కానీ నీ జోలి నీ పనికి
మీరు కూడా ఇప్పుడే పోవచ్చు. ఈరోజు ఆదివారం, వెబ్సైట్ ఈరోజు ఇంకా కూడా ఆనే ఉంది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్
తెలుసులే, కానీ నేను ఒకటే ఒకటి చెప్తున్నా. ఇప్పుడు ఎవరన్నా రేవంత్ రెడ్డి మీద మాట్లాడినా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడినా ఒక 2-3 ఇయర్స్ తర్వాత మాట్లాడితే ఎవ్వడేమన్నాడు. వాళ్ళు చూసిన తర్వాత, తప్పులు చేసిన తర్వాత. ఇప్పుడు నేను కేటీఆర్ మీద సునాయాసంగా ఖచ్చితంగా ఘాటుగా స్పందించడానికి కారణం ఏంటంటే 10 ఏళ్ళల్లో వీళ్ళు చేసినటువంటి, వీళ్ళు దులిపినటువంటి దుమ్ము మామూలు కాదు, మింగేసిరు మొత్తం. కాబట్టి పేదలకు నష్టం కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. మీరు కూడా ఒక 5 ఏళ్ళ 4 ఏళ్ల తర్వాత మాట్లాడారనుకో, 3 ఏళ్ల తర్వాత మాట్లాడారనుకో, మాట్లాడతాడు కాంగ్రెస్ ప్రభుత్వమైనా welcome, మేము ఉన్నది దానికి సమాధానం చెప్తాం. కానీ ఇప్పుడు వీళ్ళు మాత్రం ఘోరాది ఘోరంగా మాట్లాడతారు. వచ్చే అబద్ధాలు. కేటీఆర్ అంటేనే అబద్ధాల పుట్ట.
ఏదైతే మాట్లాడినారో అది శుద్ధ తప్పు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. ఇంకొక మాట కూడా చెప్పాలి.
చెయ్యి. ఇంకోటి ఏందా?
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తారు ఆర్టీసీ అప్పుల గురించి.
ఏమని?
ఆర్టీసీ అప్పులేదో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకనే చేసినట్టు ఇవాళ ఒక పేపర్ రాసింది, మేడ్చల్లో భూములు తనఖా పెట్టినారు అని చెప్పి అడ్డంగా రాస్తున్నారు.
అబ్బా
ఆర్టీసీ అనే కార్పొరేట్ భూములు ఉన్నాయి. హైదరాబాద్ నడిబొడ్డులోని ఆర్టీసీ ఎక్స్ రోడ్స్ తో సహా విలువైన భూములు ఎన్నో ఉన్నాయి. అవి కార్పొరేషన్ ఆస్తులు. కార్పొరేషన్ ఆస్తులు తనఖా పెట్టుకుని కార్పొరేషన్ లోన్ తెచ్చుకుంటే కూడా అది ప్రభుత్వమే చేసింది, ప్రభుత్వమే అప్పుల పాలు చేస్తుందని చెప్పి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అబ్బా ఏ శుద్ధపూస అంటే కాదే, అదే ఇక్కడ చెప్పేది. కార్పొరేషన్ ఆస్తులు కూడా కార్పొరేషన్ తెచ్చుకొని అవే అంటే వీళ్ళకి దానికి సంబంధం లేనట్టు నటన. ఆర్టీసీ కార్పొరేషన్ అయినా ఇంకో కార్పొరేషన్ అయినా ఇంకో కార్పొరేషన్ అయినా తెలంగాణ ప్రభుత్వం మొత్తం కలిసి తెచ్చిన అప్పులు ఎన్నో, అంతకన్నా ఎక్కువ అప్పులు తెచ్చింది. ఇలా ప్రభుత్వాన్ని తెచ్చేటువంటి అప్పులకు ఉన్నటువంటి రుణానికి ఇంట్రెస్ట్ అనేది మిత్తి అనేది తక్కువ ఉంటుంది. ఈ ఆర్టీసీ లాంటి కార్పొరేషన్లు చేసేటువంటి అప్పులకు ప్రభుత్వాలు గ్యారంటీ లేకుండా కాబట్టి చాలా గట్టిగా ఇంట్రెస్ట్ గుంజుతారు వాళ్ళు. అట్లా కార్పొరేషన్ల పేరు చెప్పి ప్రభుత్వం తీసుకున్న కాల్సిన కన్నా అప్పు కన్నా ఎక్కువ తీసుకుని వీళ్ళు తీసుకొని మింగిరు, దొరికింది దొరికినట్టు అంటక తిన్నారు. అంటక తిని ఇన్నేళ్ళు 55 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఆస్తులను నిలుపుకుంటా అమ్మకుండా వస్తే వీళ్ళు డైరెక్ట్ వచ్చి ఇలా మొత్తం అన్ని కుదబెట్టుకుంటూ వచ్చారు. రేపు డబ్బులు వీళ్ళు కట్టకపోతే వాంపట్ట అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లా అవి జప్తు చేసుకుంటాయి.
సెల్ఫ్ సఫిషియెంట్ కార్పొరేషన్స్ ఏవైతే ఉంటాయో, సప్లైస్ కానీ, ఆర్టీసీ కానీ, ఎలక్ట్రిసిటీ, జెన్కో కానీ, ఇవన్నింటిని కూడా కలిపి లేని అప్పులు ఉన్నట్టుగా చేసే ప్రయత్నం ఏదైతే ఉందో, ఇది రాష్ట్ర ప్రజలు, మా నాయకులు, మీడియా మిత్రులు అందరూ కూడా దయచేసి గ్రహించాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను.
ఏంటివి లేనప్పు కాదురా నాయన, ఉన్నప్పే అది. ఒకటి కేటీఆర్ ఎందుకు వచ్చిండో కూడా అర్థంగా మొత్తం ఫేస్ లో ఒక గుబులు అనేది కనబడుతుంది కేటీఆర్ ఫేస్ లో. లేనప్పుడు ఉన్నట్టు కాదు, ఎందుకు మాట్లాడిను, ఎందుకు అనవసరంగా శ్వేతపత్రం అని ఎందుకు వచ్చిన అనేది అనిపిస్తుంది మనకి. కారణం ఏంది, అట్లా ఎందుకు అనిపిస్తుంది? కారణం ఏంటి అంటే అక్కడ లేని అప్పు కాదు, ఉన్న అప్పు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకున్న కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తున్నటువంటి అప్పు ఉంది అక్కడ. ఇప్పుడు ఈయన ఏమనుకుంటున్నాడంటే జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, లేదంటే ఆర్టీసీ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఈ విద్యుత్ వ్యవస్థలు కానీ ఆ వ్యవస్థలకు ప్రభుత్వానికి సంబంధం లేదు, దాన్ని తప్పించుకోనికి ప్రయత్నం చేస్తున్నాడో ఏమో.
ఎందుకు ఇవాళ తెలంగాణ శ్వేతపత్రం ప్రచురిస్తున్నామంటే, ఒకవైపు వాళ్ళు లేవనెత్తిన అంశాలలోని డొల్లతనాన్ని బయటపెట్టడంతో పాటు తెలంగాణ సాధించిన విజయాలను కూడా ఒక్కసారి మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఏంటి
తెలంగాణ ఒక విఫల రాష్ట్రంగా చూపెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో అది శుద్ధ తప్పు.
విఫలం?
తెలంగాణ ఇవాళ ఆకాశమంత ఎత్తున హిమాలయ
తెలంగాణ విఫల రాష్ట్రం ఎప్పటికి కాదు. తెలంగాణ వీరుల రాష్ట్రం, తెలంగాణ ధనవంతమైన రాష్ట్రం, తెలంగాణ మంచి వారసత్వం కలిగినటువంటి రాష్ట్రం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళు పాలించినటువంటి పాపిస్ట్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను పాలించినటువంటి పార్టీ విఫల పార్టీ అని, కేసీఆర్ ప్రభుత్వం విఫల ప్రభుత్వం అని, కేసీఆర్ కొడుకు విఫలమైనటువంటి కొడుకు అని చెప్పి చెప్పడానికే అదే చెప్పింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతం, తెలంగాణలో ఉన్నటువంటి వారసత్వం విఫలం కాదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణను 10 ఏళ్ళు పాలించినటువంటి పార్టీ ఇచ్చినటువంటి కేసీఆర్ను విఫల ప్రభుత్వాన్ని నడిపిండి అని చెప్పబోతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
పర్వత స్థాయిలో భారతదేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా ఉన్నది.
ఏం ఆదర్శం?
రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం ఏదైతే వాళ్ళు చేస్తా ఉన్నారో ఇది తప్పు.
ఏమిట్లా ఆదర్శమా? భూముల అమ్ముట్లో ఆదర్శమైందా? భూముల అమ్ముట్లో నెంబర్ 1 మీరు, ఉద్యోగాలు ఇవ్వకుండా దాచిపెట్టుడు నెంబర్ 1, కుటుంబ పాలన నెంబర్ 1, లిక్కర్ స్కామ్లలో నెంబర్ 1. ఏంది మీ ఆదర్శం ఏం చెప్పు? ఇలా ప్రభుత్వం ఏర్పడి ఒక 6 నెలలు సంవత్సరం టైం ఇవ్వకముందే అదే ప్రభుత్వం మీద దాడు టైం పాస్, నోరు ఊకోక నోరు గురగులని మాట్లాడేదే ఉంది మీది. వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. సైలెంట్గా కూర్చోకుండా మీరు ఏదో మన మూతిగారిన పిల్లి లేక ఏడుస్తూ ఉన్నారు. డైరెక్ట్ రాష్ట్రం మొత్తం నువ్వు తిరిగితే రేపు 5 సంవత్సరాలు మీ దోపిడీలు మొత్తం ఒక 10 మందిని పెట్టి మీ తీసిన కొద్దిగా చదివితే ఓ భారతమే ఉంటుంది మీ దోపిడీ.